Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనకి ఇప్పటి వరకు తాటి నుంజులు తినేది తెలుసు, కానీ ఈ వేసవి కాలంలో తాటి నుంజులు కొంచెం ముదురుగా అనిపించినాయంటే మనము తినలేము, అది తింటే కడుపు నొప్పి వస్తుందని అనుకుంటాం, బయట పడేస్తాము. కానీ వాటితో కూడా మనకి టేస్టీగా ఉండే కూర తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను.
చాలామందికి ఈ తాటిముంజల కర్రీ చేసుకోవడం తెలియసుండకపోవచ్చు, కానీ ఇది వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంది. పరోటా, నాన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకసారి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూసి తర్వాత చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరీ లేతగా కాకుండా సుమారుగా ముదురుగా ఉండే తాటి ముంజల్ని తీసుకునేసి పైన పొట్టు తీసేసి కట్ చేసుకొని వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. పైన ఉండే లేయర్ కానీ తీయకపోతే ఒగురుగా ఉంటుంది కూర, కాబట్టి కంపల్సరీగా దాన్ని తీసేసి కడుక్కొని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. క్యాషూ నట్స్ ఒక 10 వరకు వేసుకుంటా ఉంటాను. ఇది కొంచెం రిచ్గా ఉండేదానికి గ్రేవీ, అందుకనే వేస్తూ ఉంటాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. తెల్లగడ్డపాయలు ఒక 10, ఒక ఎర్రగడ్డ, 2 లవంగాలు, ఒక యాలక, కొద్దిగా చెక్క, 2 చిన్న చిన్న పీసులు వేసినాను నేను. అది మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక టమోటా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత పెనంలోకి మనము కర్రీకి సరిపడా నూనె, నేనైతే 3 స్పూన్లు వేసుకుంటా ఉన్నాను. ఆవాలు కొద్దిగా, ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయించిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా దీంట్లో వేసి బాగా వేయించుకోవాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఇది మంట లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. నేను చిన్న స్పూన్తో 1.5 స్పూను కారం వేస్తూ ఉన్నాను, 3 స్పూన్లు ధనియాల పొడి వేస్తూ ఉన్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనము రుచికి సరిపడా సాల్టు, నేను కల్లుప్పు వేస్తున్నాను, మీరు మీ టేస్ట్ ప్రకారంగా ఉప్పు వేసుకోండి. ఇదంతా కొంచెం నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వేగుతుంది. తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్ళు, నేనైతే చిన్న గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళు వేసుకుంటా ఉన్నాను. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసి తాటి ముంజల్ని కూడా దీంట్లో వేసి మంట లోటు మీడియం ఫ్లేమ్లోకి పెట్టి కుక్ చేసుకోవాలి. ఇది గ్రేవీ అంతా కొంచెం తిక్కుగా అయ్యి బాగా తాటి ముంజలంతా కూడా ఉడికి ఉప్పు కారం అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగు మాడిపోతుంది.
ఈ వేసవి కాలంలో వేసవి తాపం నుంచి బయటపడేదానికి ఈ తాటికాయలు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. చెమరకాయలు వచ్చేసినప్పుడు కూడా మనకి ఆ తాటికాయల లోపలుండే నీళ్లు కూడా కొంచెం ఫేస్ పైన చెమరకాయలకు అప్లై చేసినామంటే చాలా వరకు తగ్గుతాయి. ఈ గ్రేవీ అంతా కొంచెం థిక్గా అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైన చల్లుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోండి. వేడివేడిగా అన్నంలో కలుపుకొని తిన్నాను నేను, చాలా టేస్టీగా ఉంది. మీరు మీకు నచ్చినట్లు చపాతీలో కానీ దోశ, పూరి దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ తాటి నుంజలు నేను ఆల్రెడీ ఒక పాయసం రెసిపీని షేర్ చేసున్నాను, అది కూడా చూడండి. మీ సీజన్లో వచ్చే అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ని, వెరైటీని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.